డాక్టర్ భాస్కర్ యనమల. నమస్కారం అండి.
నమస్కారం అండి కిరణ్ గారు.
ఇంతకీ మీరు జనసేనలో ఉన్నారా?
అది మీకు వచ్చింది.
డాక్టర్ యనమల భాస్కర్ అనే వ్యక్తి వైసీపీ కోవర్ట్.
టికెట్ ఇచ్చేటప్పుడే కళ్యాణ్ గారికి ఒక క్లారిటీ ఉంది, భాస్కర్ అంటే ఎవరు,
అవునండి, అసలు ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇప్పుడు ఈ గవర్నమెంట్తో ఆ గవర్నమెంట్తో
బ్యాక్గ్రౌండ్ అంటే ఐ
జగన్మోహన్ రెడ్డి కోసం మీరు కోవర్ట్ ఆపరేషన్ ఎందుకు చేసి ఉండకూడదు?
అంతే కదా, మీరు అనుకున్న లెక్క ప్రకారం
అంత కాన్ఫిడెంట్గా చెప్పిన వ్యక్తి ఎందుకు వెనక్కి వెళ్ళాడు?
చాలామంది ఉన్నారు, నేను చెప్పదలుచుకోలేదు కానీ వాళ్ళ పేర్లు
ఓకే, సో మీ పార్టీలో వాళ్ళు ఒక ఐదుగురు
అందరికీ ఉన్న డౌట్ మీరు నన్ను అడుగుతున్నారు.
అంటే పోనీ నేను చెప్పనా పేరు?
చెప్పండి చెప్పండి.
రూపానంద రెడ్డి ఆయన ఒక్కడే ఇలాగా చెప్తే నేను అనుకుంటున్నాను.
నేను కూడా అంగీకరిస్తాను.
పార్లమెంట్కి పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నా
ఈ
ఐదుగురు అంటే ఐదుగురు జనసేన వాళ్ళేనా? ఇప్పుడు రూపానంద రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ఆ ఐదుగురు బహుశా నేను అనుకోవటం మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడటానికి కూడా.
సో ఇంజనీరింగ్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ లేదు,
ఇప్పుడు ఎన్ని రోజులు మీరు టికెట్ వచ్చిన ఆనందం ఎన్ని రోజులు?
Hardly one week.
One week. ఆ వన్ వీక్
అంటే నెక్స్ట్ డే నుంచే
అవమానమే కదా ఇచ్చి మళ్ళీ తీసేసుకుంటే.
చాలా బాధ వేసింది. కానీ
మిమ్మల్ని ఇవాళ నేను ఇక్కడికి వచ్చి నా స్టూడియోకి ఆహ్వానించిన రీజన్ ఏంటంటే, ఇట్లా
ఇది నేను ఛాలెంజింగ్గానే తీసుకుంటాను. ఎమ్మెల్సీ ఇవ్వలేదని I don't care.
ఐదుగురు యాభై మంది అయినా కానీ ఆయన ఆయన మిమ్మల్ని ఆయన నుంచి దూరం చేయలేరు.
సో నేను ఏ పార్టీ జెండా మోయలేదు. మొదటిసారిగా కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ పార్టీ జెండాని ఇది తప్ప నా ఒంటిపైన ఏ పార్టీ కండువా లేదు, గర్వంగా చెప్పగలను.
ఇచ్చిన టిక్కెట్టు వెనక్కు తీసుకోవడానికి కారణమేంటి? పవన్ దృష్టిలో భాస్కర్ ఇప్పటికీ కోవర్టేనా? అసలైన కుట్రదారులు ఎవరు? రైల్వే కోడూరు జనసేన నాయకుడు డాక్టర్ యనమల భాస్కర్ సంచలన ఇంటర్వ్యూ సెప్టెంబర్ పదమూడు శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు మీ కిరణ్ టీవీలో.